మడమ తిప్పే అలవాటు లేదు, మాట తప్పే అలవాటు లేదు. తప్పనిసరిగా ఎంత ఇబ్బంది వచ్చినా నలుగురు అటో ఇటో జరుగుతాయి తప్ప చెప్పిన మాట తప్పకుండా నిలబెట్టుకునే తత్వం మాకుంది కాబట్టే, మా విశ్వసనీయత అంత బాగా ఉంది కాబట్టే ప్రజలు మాకు ఓట్లు వేశారు అధ్యక్ష.
ysr ఈ మూడు అక్షరాలు రెండు తెలుగు రాష్ట్ర ప్రజల పెదాల్లో చిరునవ్వులు తెచ్చే అక్షరాలు. ప్రతి తెలుగువాడు నా నాయకుడని గర్వంగా చెప్పుకునే అక్షరాలు. మహాత్మా అనే ఒక సినిమాలోని పాటలో ఇలాంటి నరుడొకడు ఇలాతలంపై నడయాడిన ఆనాటి సంగతి నమ్మరానిదని నమ్మకముందే ముందు తరాలకు చెప్పండి అని ఉంటుంది. అలానే ఈ మూడు అక్షరాలు చరిత్ర పుటల్లో ఒక మెరుపుగా మెరవడానికి గల కారణం ముందు తరాలు మరవక ముందే మరొక్కసారి గుర్తు చేయాలన్నది నా ఈ చిన్ని ప్రయత్నం. ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి ఈయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిదిన జయమ్మ రాజారెడ్డి దంపతులకు జన్మించాడు. ఈయన డాక్టర్ కోర్సు పూర్తి చేసి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఒక్క రూపాయికే వైద్యం చేస్తూ తన పులివెందుల ప్రజలకి ఎంతో సేవను అందించి ఒక్క రూపాయి డాక్టర్గా పేరుగాంచాడు. ప్రజలకి ఎంతో సేవ చేయాలనే ఆకాంక్షతో ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయ ప్రవేశం చేశాడు. అప్పటి నుంచి ఆయన నిర్యాణం వరకు ఓటమి ఎరుగని నాయకుడు. చరిత్రలో ఎంతోమంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు. కానీ ప్రజల కష్టాలని తన కష్టాలు అనుకొని, ప్రజల బాధని తన బాధ అనుకొని ఆ కష్టాలకు ఆ బాధలకు శాశ్వత పరిష్కారం కల్పించాలని తపన పడే నాయకులు మాత్రమే ప్రజల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారు. ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి పదవి కోసం పోరాడి సొంత పార్టీలోనే అసమ్మతి నాయకుడిగా బిరుదు తెచ్చుకొని ప్రతిపక్ష నేతగా ఆ పదవికే వన్నె తెచ్చిన రాజకీయ నాయకుడు ysr. వేల కిలోమీటర్లు ఎన్నో ఆటుపోట్ల మధ్య పాదయాత్ర చేసి మండు టెండని కూడా లెక్క చేయకుండా ప్రాణాల మీదకు వచ్చిన తృణప్రాయంగా ఎంచి ప్రజల కష్టాలు తెలుసుకోవాలని ప్రజల్లో ఉండి ప్రజానాయకుడు అనిపించుకొని రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రి పీఠం అధిరోహించారు. ఆయన మొదటి సంతకంతోనే రైతులని మహమ్మారిగా పీడిస్తున్న కరెంటు బాధల్ని తీర్చేశాడు. ఉచిత కరెంటు అంటే నవ్వుకున్న వాళ్ళ నోటి మీద వేలేసుకునేలా చేశాడు. ఆయన పాలన రాజన్న పాలనగా పేరుగాంచింది. ఎన్నో వేల గుండె చప్పుల్లో ఆగిపోకుండా ఉచిత వైద్యం చేయించి ఎంతోమంది ప్రజలకు ఆయన కనిపించే దేవుడయ్యాడు. ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి ఆయన చిరునవ్వు, ఆయన చల్లని చేతి స్పర్శతో ఎంతో ధైర్యం కల్పించి ఇంటి పెద్దయ్యాడు. అప్పటి వరకు ఊర్లో నలుగురు ఐదుగురు మాత్రమే వస్తున్న పింఛన్ అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇచ్చి అవ్వాతాతలకి పెద్ద కొడుకయ్యాడు. ఎన్నో ప్రాజెక్టులు కట్టించి నీళ్లు కనపడితే చాలు పొంగిపోయే మనసు ఉన్న ఆయన అపర భగీరథుడయ్యాడు. చదువు అన్నది డబ్బు ఉన్న వాళ్ళకి అనుకునే రోజుల్లో ఎంతోమంది పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పించి విద్యాదాత అయ్యాడు. ఇలా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఆయన చేసిన ప్రతి పని పేదవాడి కష్టాన్ని తరిమేసింది. పేద రైతు మొహంపై చిరునవ్వు తెప్పించింది. విద్యార్థుల గుండెల్లో భరోసా నింపింది. ఇలాంటి పరిపాలన చూసిన ప్రజలు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎంతమంది కూటమి కట్టినా ఆయనే మాకు సీఎం అంటూ మళ్లీ పట్టం కట్టారు. నిత్యం ప్రజల గురించే ఆలోచించే ఆయన ప్రజల దగ్గరికి వెళితేనే వారి సమస్యలు ఇంకా తెలుస్తాయన్న ఆలోచనతో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రజల దగ్గరికి వెళ్తా అని బయలుదేరిన ఆయన ప్రజలకు అందనంత దూరం వెళ్ళిపోయాడు. నాకు ఇప్పటికీ అనిపిస్తుంటుంది, ఈయన ఇలానే పాలన చేస్తే కష్టం లేకుండా ప్రజలు దేవుడిని మొక్కడం మానేస్తారేమో అని అసూయతో ఆయన్ని ఆ దేవుడు తీసుకెళ్ళిపోయాడేమో అని. కానీ ఆయన ఎక్కడున్నా ప్రజల గుండెల్లో చిరంజీవిగానే నిలిచిపోతాడు. ఇప్పటికీ ఏ డ్యాంలో నీళ్లు చూసినా, ఏ పంట పచ్చగా ఉన్నా, ఏ విద్యార్థి కాలేజీకి వెళ్తున్నా, ఏ అంబులెన్సు కుయ్యి కుయ్యి అంటూ బయలుదేరినా ఆయనే గుర్తొస్తాడు. అలాంటిది ఆయన ఎలా చనిపోతాడు? అందుకే ఎప్పటికీ ysr లివ్స్ ఆన్. చివరిగా ఒక్క మాట, చరిత్ర ఎప్పుడూ ఆయన్ని పులివెందులలో ఒక్క రూపాయి తీసుకొని వైద్యం చేసిన ఒక డాక్టర్ రాష్ట్ర రాజకీయాలు కూడా వైద్యం చేసిన డాక్టర్గానే గుర్తుంచుకుంటుంది.